ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియచేసే అంశము, ఎక్కువ మంది కూడా మేము జీవితంలో రాణించలేకపోతున్నాము అని బాధపడుతుంటారు. ఏ విధంగా కానీ, అమ్మ మా వివాహమే చాలా సంవత్సరాలైంది, ఈ రోజు వరకు మేము ఇంకా సెటిల్ అవ్వలేదు అని బాధపడే వాళ్ళు ఉంటారు. ఎందులోనూ మేము సక్సెస్ అవ్వలేకపోతున్నాము అని అంటారు. లేదా మా తర్వాత వచ్చారు హైదరాబాదు చాలామంది, మేము చూస్తుండగా ఎదిగారమ్మా, మేము మాత్రం ఎక్కడేసిన గొంగడి అక్కడే అన్నట్టు మేము అలాగే ఉండిపోయాము, చాలా బాధ అనిపిస్తుందమ్మా, ఎంతో కష్టపడుతున్నాము, మేము కష్టపడకుండా ఫలితాన్ని ఆశిస్తే మా తప్పు, కానీ మేము కష్టపడుతున్నామమ్మా కానీ ఫలితం దక్కట్లేదు అని కూడా ఎక్కువ మంది బాధపడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళు చాలా సింపుల్ పరిహారం తెలియజేస్తున్నానమ్మా. బెండకాయలు అనేవి తీసుకొని ఆ బెండకాయలు బుధవారం నాడు గోమాతకి తినిపించండి. బెండకాయలు బుధవారం రోజున గోమాతకి చక్కగా తినిపించండి చాలు. తప్పనిసరిగా అంటే ఆ లక్ష్మీ అమ్మవారి అనుగ్రహం వలన రాణించగలుగుతారు, జీవితంలో రాణించగలుగుతారు. ఈ చిన్న పరిహారం మీరు చేసి చూడండి, డెఫినెట్గా సక్సెస్ అవుతారు. దీనితో పాటు మరొక పరిహారం తెలియజేస్తున్నాను. కొంచెం గోధుమ పిండి తీసుకొని అందులో బెల్లం వేసి కలిపి నీళ్లు పోసి కలపండి చాలు. బెల్లం వేసి గోధుమ పిండి కొంచెం బెల్లం తురుము వేసి కలపండి. ఆ రొట్టెలు అనేవి చేయండి. వాటిని మామూలు చపాతీలు అటు చేస్తాము, అలాగే రొట్టెలు చేసి అది పెనం మీద కాల్చండి. కాల్చేటప్పుడు నూనె కానీ నెయ్యి కానీ ఏమీ వేయకుండా కాల్చి ఆ తీపి రొట్టెలు అనేవి కూడా గోమాతకి తినిపించండి. ఇవి ఏ రోజైనా పర్వాలేదు, ఫలానా రోజే పెట్టాలి అని చెప్పేసి ఏమీ లేదు, ఏ రోజైనా తినిపించవచ్చు. తప్పనిసరిగా లైఫ్లో సక్సెస్ అవ్వటం అనేది ఉంటుంది, రాణించగలుగుతారు, ధనవంతులు అవుతారు. యథార్థ నాన్న మీరు ఆచరించి చూడండి, చక్కని ఫలితం అనేది పొందగలుగుతారు. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరికొంతమందికి షేర్ చేయండి.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.